శ్రీకారం ఫిల్మ్ బాగానే ఉన్నా కూడా it didn't get result.
అవును,
కారణం ఏమనుకుంటున్నారు?
కారణం ఏం లేదండి, పోస్ట్ కోవిడ్.
కారణం అంటే పోస్ట్ కోవిడ్ కాదు, నేను చెప్తాను దానికి. అసలు మేము కథ అనుకుని ఒక హీరోకి వినిపించి ఆయనకి నచ్చి ఇమీడియట్గా చేస్తాను అని అన్నప్పటికీ ఆ తర్వాత వేరియస్ చేంజెస్ అయ్యి హీరో మేము స్టార్ట్ చేసి రిలీజ్ అయ్యే టైంకి మేము ఫస్ట్ అనుకున్నప్పుడు పాయింట్ వాజ్ నావల్ పాయింట్. ఆ తర్వాత మహర్షి వచ్చేసేసినాక మాకు అది కొంచెం కొద్దిగా
మహర్షి వచ్చి ఉంటుంది.
అది వన్.
అంటే వినేసిన ఫీలింగ్, చూసేసిన ఫీలింగ్ వచ్చింది, అదొక ఆస్పెక్ట్. ఆ తర్వాత కోవిడ్ ఒకటి, ఇంకోటి. అది
నేను వాళ్ళంతా అండి, ఇప్పుడు ఒక ఫ్యాక్షన్ సినిమా వచ్చిందని ఇంకో ఫ్యాక్షన్ సినిమా ఆడదుగా, ఆడకుండా పోదుగా. ఒక లవ్ స్టోరీ వచ్చిందని ఇంకో లవ్ స్టోరీ ఇది అవదుగా. పాయింట్ ఒకటే ఉండొచ్చు, బట్ ట్రీట్మెంట్ 100 రకాలుగా ఉంటుంది. ఆ ట్రీట్మెంట్ నచ్చితే main families were still not coming to the theatres.
Not coming out to theatres.
Yeah, not coming. మనది ఫ్యామిలీ సబ్జెక్ట్ అయిపోయింది, యూత్ సబ్జెక్ట్ కాదు. ఎందుకంటే emotion is more on the father son and youth. ఇంకో రీజను కరెక్ట్గా అదే టైంలో జాతిరత్నాలు రిలీజ్ అవటం, అదేమో లాఫింగ్
జాతిరత్నాలు కరెక్ట్గా.
అది viral cinema, first time viral meme
out loud లాగా. yeah,
అవును,
based cinema బేసికల్గా.
meme based plus ఇంకోటి ఏంటంటే ఆ టైంలో ఉన్న ఆ డల్ పీరియడ్కి Yeah
They want entertainment.
they wanted that entertainment.
the people's audience ఇది దీనికి ఏంటంటే ఒక పర్ఫెక్ట్ సినిమా, చక్కగా వచ్చామా, మంచిగా నవ్వుకున్నామా, వెళ్ళిపోయామా అన్నట్టు.
వెంట
అంటే that was the time. అది ఒక ఫ్యాక్టర్. లేకపోతే it took very good openings.
Jathiratnalu.
ఎవడు బాగోలేదు అన్నాడు ఎవడూ లేడు. బట్ దాన్ని ఏమంటాం, పక్కన జాతిరత్నాలు అనేది పట్టం, బీయింగ్ అన్ ఎంటర్టైన్మెంట్ ఫిలిం, ఇవన్నీ ఫ్యాక్టర్స్ మూలాన నాకు తెలిసి శ్రీకారం.
అంటే చాలా సినిమాలు ఆ టైంలో రిలీజ్ అయినాయి కొంచెం ఫ్యామిలీ ఓరియంటెడ్, అంటే కంటెంట్ డ్రివెన్ ఫ్యామిలీ ఓరియంటెడ్ అంత ఎక్కువ చేయలేదు ఆ టైంలో.
సార్ ఆ టైం కాదు, ఇప్పటికీ చెప్తున్నా, ఫ్యామిలీ సినిమాలు అని చెప్పేసినంటే it will take time unless and until it is a youthful film
లేదంటే పండగ సినిమాలు, సంక్రాంతికి
or పెద్ద సినిమాలు
లేదంటే
వస్తున్నాడు.
యా అనేది తప్పితే, మౌత్ టాక్ విపరీతంగా వస్తే తప్పితే ఫ్యామిలీస్ అని చెప్పేసి అనేది ఈలోగా ఏంటంటే అసలు ముందు రెవెన్యూ లేదు, రెవెన్యూ లేదంటే ముందు అసలు ముందు దాంతోనే సగం చెప్పేస్తున్నారు సినిమా అనేది ఎట్లా ఉందనేది పక్కన పెట్టేసి.
పండగ.
ఫ్యామిలీ సినిమా అంటే గబుక్కున వాళ్ళు ఏమి నూన్ షోలకు వచ్చే జనాలు కాదు.
ఆ టైం పడుతుంది కదా సస్టైన్ అవ్వాలి.
ఫస్ట్ షోలకో నూన్ షోలకో వచ్చేవాళ్ళు ఎవరు?
ఇప్పుడు అంత గ్యాప్ ఇవ్వటం లేదు కదా.
యూత్.
ఇప్పుడు అంతా ఈ స్పీడ్ దీంట్లో అంత గ్యాప్ సెట్ అవట్లా.